సీఎం రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలు ఆలోచింపజేసేలా ఉన్నాయి, ఆదుకునేలా ఉన్నాయి. సర్కారు కొలువులు పొందిన ఉద్యోగార్థులను కొనియాడుతూనే ఆయన వారికి తెలిసేలా ఓ వార్నింగ్, ఓ సూచన కూడా చేస్తున్నారు తరచుగా. మీరు ఈ స్థాయికి రావడానికి కారణం తల్లిదండ్రులే. అవును, వాళ్ళు అప్పో సప్పో చేసి రెక్కలు ముక్కలు చేసుకొని చదివిస్తేనే కదా ఇప్పుడు ఈ కొలువులు సాధించి సంపాదించుకొని అన్ని విధాలుగా స్థిరపడే స్టేజ్కి వచ్చింది. మరి మూలాలు మరిస్తే, అంతా తమ వల్లే అనుకొని తల్లిదండ్రులను పట్టించుకోకపోతే, వచ్చిన పిల్ల మాటలు వినో ఇంకో రకంగానో తల్లిదండ్రులను దూరం చేసుకుంటే నో నథింగ్, ఊరుకునేదే లేదు. వారి జీతాల నుంచి పది శాతం కోత కోసి మరీ తల్లిదండ్రులకు చెందేలా చేస్తానన్నారు సీఎం. బేష్, బాగుంది ఈ విధానం. తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటే సరి, లేదంటే ఇజ్జత్ పాయే, జీతంలో పది శాతం పైసలు పాయే. దీంతో తిక్క కుదురుతుంది వెధవలకు అని అంతా మెచ్చుకున్నారు సీఎం నిర్ణయాన్ని. ఇప్పుడు సినీ నిర్మాతల వంతు వచ్చింది. సినీ కార్మికుల కష్టాన్ని చెమటగా మార్చి అనేక సినిమాలు నిర్మిస్తారు. ఆ కార్మికులకు కూడా ఎండనక వాననక ఒక్కో సమయంలో ప్రాణాలు కొట్టి మరీ ఆ రంగుల ప్రపంచంలో తమ జీవితాలను ఆర్థిక కర్పూరంలో కరిగిస్తూ ఉంటారు ఆ కార్మిక లోకం. కానీ ఎన్నేళ్ళైనా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా వారి జీవితాలు. ఇప్పుడు వారి జీవితాల్లోకి కొత్త వెలుగులు తీసుకొచ్చారు సీఎం. కొత్త సినిమా తీయగానే పోలోమంటూ సీఎం దగ్గరకు నిర్మాతలు, పెద్ద పెద్ద హీరోలు పరిగెత్తుకు రావడం, టికెట్ల ధరలు అమాంతం పెంచుకోవడానికి పర్మిషన్ అడిగి మోమాట పెట్టి మరీ తీసుకొని పోవడం ఇది పరిపాటిగా మారింది. కోట్లు ఖర్చు పెట్టాం, పాన్ ఇండియా సినిమా అంటూ ఏవో సాకులు కారణాలు ఉండనే ఉన్నాయి. కానీ ఆ సినిమా నిర్మాణంలో కూలీలైన సినీ కార్మికుల పరిస్థితిని మర్చిపోతారు. ఇప్పుడు సీఎం వీరి జీవితాల మీద నజర్ పెట్టారు. టికెట్ల రేట్లు పెంచాలంటే ఆ వచ్చిన దాంట్లో ఖచ్చితంగా ఓ ఇరవై శాతం సినీ కార్మికులకు ఇవ్వాల్సిందే, అయితేనే జీవో అని కొత్త రూల్ పెట్టారు. నిర్మాతలు, పెద్ద హీరోల గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. సినీ కార్మికుల దృష్టిలో రేవంత్ ఇప్పుడు రియల్ హీరో అయ్యారు. అంతేకాదు, కార్మికుల సంక్షేమం కోసం రూపాయలు పది కోట్ల వెల్ఫేర్ ఫండ్ కూడా ఇచ్చారు ఆయన. పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూల్ కూడా నిర్మించిస్తామని మాటిచ్చారు. ఇవన్నీ ఇంతకు మునుపు జరగలే, కనీసం ఎవరూ పట్టించుకోలే. అందుకే ఆ రంగుల ప్రపంచంలో వీరి బతుకులు అంధకారం అవుతూ వచ్చాయి. ఇప్పుడు రేవంత్ ద్వారా కొత్త వెలుగులు వస్తున్నాయి.